కలిగి, 26 వచనం అండి, నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టుట మంచిది. ఈరోజు చాలామందికి ఓపిక లేదు. ఇన్స్టెంట్గా అయిపోవాలి అద్భుతాలు, ఇన్స్టెంట్గా వచ్చే ఆశీర్వాదాలు అనుకుంటారు. నాలుగోది ఏంటి తెలుసా? ఓపికతో కనిపెట్టడము. దేవుని సన్నిధిలో దేవుని అభిషేకం కొరకు, దేవుని ఆశీర్వాదాల కొరకు మనం ఏం చేయాలో తెలుసండి? నీ మీద దయ చూపుతున్న దేవుడు, దయాళుడైనటువంటి దేవుడు, జాలి పడుతున్న దేవుడు నిన్ను కనికరించడానికి మనం ఏం చేయాలో తెలుసండి? ఓపికతో కనిపెట్టాలి. అందుకని ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టుట మంచిది. నీకు ఓపిక లేదనుకోండి, సనగడం ప్రారంభిస్తా. దేవుడు కొరకు కనిపెట్టుకోవాలి, అలా చూస్తూ ఉండాలి. మొర్దెకై జీవితం చూడండి, ఆయన బూడిదలో కూర్చున్నాడు.